TV వాళ్ళ దగ్గర దీన్ని చదవమనండి.
ప్రెస్కి దీన్ని రిలీజ్ చేయండి.
ఏంటి సార్ ఇది? ఫాల్స్ రిపోర్ట్గా ఉంది. ఆయన యాక్చువల్ రిపోర్ట్కి ఈ రిపోర్ట్కి సంబంధమే లేదు సార్.
దానికి ఏం చేయమంటారు డాక్టర్ అమ్మా? మేమేమన్నా అన్నగారు కాఫీ తాగారు, టిఫిన్ తిన్నారని గ్యాస్ కొడుతున్నావా? అన్నగారికి నయమైపోతుంది, త్వరలో డిశ్చార్జ్ అయిపోతారనే కదా రాశాం. వెళ్ళండి, వెళ్ళి చదవండి.
నేను అబద్ధాలు చెప్పలేను. ఆయన రికవర్ అవ్వటానికి 8 to 10 days పడుతుంది. Still he's in a very critical state.
చాలే ఆపు అమ్మా. ఓ లొల్లొల్ల వాగుతున్నావు, నీకోసారి చెప్తే అర్థం కాదా? ఆ లెటర్ తీసుకెళ్ళి చదువు.
Please doctor.
Doctor, Chengaiah గారు ప్రమాద స్థితి నుంచి బయటపడ్డారా?
అన్నగారు ప్రజలతో మాట్లాడతారా?
ఆయన స్పృహలో ఉన్నారా?
మేడం, సార్ ప్రచారానికి వస్తారా?
The answers are here.
Doctor.